Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా రామడుగు మండల శివారులోని వరద కాలువకు అమర్చిన రైతుల మోటార్ల కేబుళ్లను ఎత్తుకెళ్లిన దొంగను ఎట్టకేలకు రైతులు పట్టుకున్నారు. పట్టుకున్న దొంగను రైతులు పోలీసులకు అప్పగించారు. రామడుగు మండలం షార్నగర్ను గ్రామ శివారులో వరద కాలువ వెంట రైతుల పంట పొలాల కోసం ఏర్పాటు చేసుకున్న మోటార్ల వైర్లను గత కొద్ది నెలలుగా గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనానికి పాల్పడుతున్న సందర్భంలో పలుమార్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు రైతుల ఫిర్యాదు మేరకు నిఘా పెట్టి రైతులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేశారు. దీంతో మంగళవారం వరంగల్ జిల్లాకు చెందిన బొమ్మిశెట్టి అశోక్ అనే వ్యక్తితో పాటు మరో ఇద్దరు వైర్లు దొంగలించే సమయంలో రైతులు ఒకరిని పట్టుకుని పోలీసులకు అప్పగించినట్లు రైతులు తెలిపారు. మరో ఇద్దరు పరారీ అయినట్టు పేర్కొన్నారు.
అవన్నీ అయ్యి సార్, మొత్తం అయ్యి. ఇంకా కింద కుప్పలు పెట్టున్నాయి కాలువల.
చెప్పులు నీ అయితే ఏమని అయితే చెప్పులు అవసరం ఇప్పుడు లంజావుడుగా.
ఏం పది ఒక్కొక్కటి వంద కాదు.
ఎన్నిసార్లు వేసిర్రు?
ఇట్లా మూడు నాలుగు సార్లు ఎత్తుకపోయారు.
ఒక సీజన్ లో నాలుగు సార్లు వేసినాక ఇరవై వేలు ముప్పై వేలు అవుతాయి.
బతుకుతారా రైతుగా?
అదే సార్.
ఉన్నాయా? కడిగేసి పెట్టినాయి, కింద ఉన్నాయి.
కొన్ని కింద ఉన్నాయి సార్, కడి
ఆ, కడిగేసి
చుట్ట చుట్టి
మొత్తం గుంజిర్రా ఇవి కళ్ళకెళ్ళి బుర్రలు చేసిర్రు ఇవి.
ఇది ఇది ఈయన పారేసిపోతారా ఇవి?
మళ్ళీ లంచం అంత కాల పెడతారు. కాల పెట్టి ఎత్తలేరు. ఎట్లా తప్పుతారు లంచం
అవురా లంజ కొడుకు, మంచిగా కూర్చుంటే ఇప్పుడు ఆవురు అంతా నీ అమ్మని తెంగితే ఇవి అట్టి ఈడ ఏం బాధ అనిపిస్తుంది లంజ కొడుకా?
హనుమంతు. ఓ హనుమంతు, అంతే గతం.
ఇగో ఇది కొంత పోతారు.
మట్టి బుక్తున్నారు లంజోడుకు అప్పులు చేసి నీ అమ్మని తెంగితే
మట్టి బుక్తున్నా కాదురా లంజ కొడుకా, మేము మట్టి బుక్తున్నారు నీ అమ్మాయి మాదుద్దంగా.
లక్షలు లక్షలు
లక్షలు కాదురా లంజ కొడుకా, మేము పెట్టుకోవాలి.
లక్షలు అప్పులు చేసి లంజోడు దాదానికి నూట యాభై రూపాయలు మరి నూట యాభై కూడా లేదు.
ఆ.
మొన్న తీసుకపోండి మా సర్పంచ్ నూట నూట పది మీటర్ల
ఇంకోటి తప్పించిండు దొంగ.
మొత్తం ఎంక్వైరీ కావాలి.
ట్రాక్టర్ ఆటో ఉన్నదా?
సినిమా హీరో పోజిస్తున్నాడు చూడండి. తన్నులు ఆడితే మంచిగా ఉండు కొంచెం.
కొట్టలే కదా మీరు?
అదే కొట్టలేదు గదే కదా.
కదరా, కొంచెం తన్నులు ఆడితే మంచిగా ఉండు.
కొట్టుడేందుకు? ఇంకో ఇద్దరు ఉన్నారు నాకు అలా రత్తి.